To global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కార్తీక మాసంలో చేసే స్నాన దాన దీప దానములలో పాటు కేవలం చూసినంత మాత్రమే కాదు, అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే ఉత్సవం జ్వాలా తోరణము. కార్తీక పౌర్ణమి సాయంత్రం వేళ ప్రతి శివాలయంలో ఆలయ ప్రాంగణంలో ఈ ప్రత్యేకమైన వేడుక జరుగుతుంది. ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలను నాటి వాటిని కలుపుతూ అడ్డముగా మరో కర్రను కడతారు. ఆ అడ్డకర్రకు ఎండుగడ్డిని చుట్టి నిప్పుతో వెలిగిస్తారు. ఇది జ్వాలలతో మండుతున్న తోరణ శివలింగముగా దర్శనమిస్తుంది. ఈ పవిత్రమైన తోరణం కింద నుంచి పల్లకీలో శివపార్వతులను దాటిస్తారు. ఆ తర్వాత భక్తులు కూడా ఈ జ్వాలా తోరణం కింద నుంచి దాటుతూ తమ జీవితాల్లోని సకల దోషాలు పాపాలు తొలగిపోవాలని ప్రార్థిస్తారు. అసలు జ్వాలా తోరణం వెనక రెండు ముఖ్యమైన పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇవేంటో ఇప్పుడు తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. పూర్వము త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు పరమశివుడు సంహరించిన రోజు ఇదే. అందుకే ఈ పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని కూడా పేరు. దుష్టులను సంహరించి కైలాసానికి చేరిన తన భర్తకు ఎక్కడ దృష్టి దోషము తగులుతుందో అని భావించిన జగన్మాత పార్వతీదేవి ఆ దోష పరిహారం కోసం ఆ జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేసినట్టు పురాణం చెబుతుంది. త్రిపురాసురుడని రాక్షసుడిని శివుడు సంహరించినందుకు ఆ విజయ చిహ్నముగా తులసి చెట్టు వద్ద 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. రెండో కథ ఏంటంటే, క్షీర సముద్రాన్ని చిలికినప్పుడు లోకాన్ని నాశనం చేయగల భయంకరమైన హాలాహలము అంటే కాలకూట విషయము ఉద్భవించింది. దేవతలు రాక్షసులు భయంతో పరుగు పరుగున పరమశివుని ఆశ్రయించారు. లోక కళ్యాణం కోసం పరమశివుడు ఆ విషయాన్ని సేకరించి మింగకుండా తన కంఠంలోనే ఉంచుకున్నాడు. అప్పటి నుంచి ఆయన గరళకంఠుడు, నీలకంఠుడు అయ్యాడు. ఈ మహోత్తర ఘట్టం జరిగిన తర్వాత పరమశివునితో పాటు పార్వతీదేవి కుటుంబం సమేతముగా 3 సార్లు జ్వాలా తోరణం దాటినట్టు చెప్తారు. ఈ తోరణంలో ఖాళీ మిగిలిన గడ్డిని పశువుల ఆహారంలోనూ ధాన్యం నిలువ ఉండే ప్రదేశంలో ఉంచటం వల్ల పశువృద్ధి, ధాన్య వృద్ధి జరుగుతాయని విశ్వాసం. మూడో కథ, జ్వాలా తోరణం దర్శనం దాని కింద నుంచి దాటడం వల్ల సర్వ పాపాలు హరించి ఆరోగ్యం చేకూరి అపమృత్యువు నివారింపబడుతుందని శాస్త్రం వివరిస్తుంది. ముఖ్యముగా దీని కింద నుంచి వెళ్ళటం వలన నరకద్వార ప్రవేశం జరుగుతుందని పురాణాలు పేర్కొన్నాయి. కార్తీక మాసం రోజు ఉపవాసం ఉండి దీపాదానం చేస్తే చాలా మంచిదండి. అసలు ఈ ద్వారా దీపం కూడా.